హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి ఊతప్ప. ఊతప్పకి కావలసినవి క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, కొన్ని పచ్చిమిర్చి. ఇవన్నీ బాగా మిక్సీ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత పెనం వేడెక్కింది, కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. దోశ పిండి ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి. కొంచెం ఆయిల్ మెల్లిగా దీన్ని చుట్టూ తిప్పాలి. ఎక్కువసేపు ఉంచితే ఇది బాగా కాలుతుందండి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది అలా ఎక్కువసేపు కాలేసరికి.
ఇది వెనుక భాగం మంచిగా కాలిందండి. దీన్ని ఇలా ఉల్టా వేసుకోవాలి. ఉల్టా వేసుకున్న తర్వాత కొంచెం మనం ఇలా స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తే క్యారెట్స్, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ బాగా కాలుతాయండి మంచిగా వెనుకకి వెనుక సైడు. మళ్ళీ ఇటు కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. కింది సైడు ఇవి ఉన్నాయి కాబట్టి క్యారెట్, ఆనియన్స్ అవి ఇటు కొద్దిసేపు ఎక్కువ కాలనివ్వాలి. ఎందుకంటే అవి ఆనియన్స్, క్యారెట్స్ అవన్నీ మంచిగా గోలాలి కదా, లేకపోతే పచ్చి పచ్చి వస్తాయి. మెల్లిగా కింది భాగం మెల్లిగా ఇలా తీయాలండి, లేకపోతే ఆనియన్స్ అవన్నీ బయటకు వచ్చేస్తాయి. చూసారా, ఆనియన్స్, క్యారెట్స్, కొత్తిమీర అవన్నీ బాగా మంచిగా గోలినాయి. ఇంతే అండి ఊతప్ప. చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. దీనికి టమాటో చట్నీ అయినా బాగుంటుంది, పల్లి చట్నీ అయినా బాగుంటుంది. నేను ముందుగా టమాటోను పల్లి చట్నీ కలిపి చేసి రెడీ పెట్టుకున్నాను. తర్వాత ఊతప్ప రెడీ అయిపోయింది. ప్లేట్లో వేసుకొని సర్వ్ చేయడం అండి. చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Yodha's kitchen, please support me.